మిత్రులారా, విపక్ష పార్టీలకు పథకాలు పూర్తి చేయడం తెలియకపోయినా సరే అబద్ధపు హామీలివ్వడంలో వీరికి ఎక్కడా ఎదురన్నది లేనేలేదు. కాకపోతే వీళ్ళు ఒక హామీ ఇవ్వడానికి మాత్రం ఈ రాజకీయ పార్టీలన్నీ బెదిరిపోతాయి. మీరొక్క రాజకీయ పార్టీ నోటి నుంచి కూడా దాన్ని వినుండరు. ఏ మాటను మేమిస్తున్నామో దానిని ఊహించడానికి కూడా వారికి సామర్థ్యం లేదు. ఇక మనమిచ్చే ఆ మాటే వికసిత భారతదేశం. పైగా వీళ్ళు అంగీకరించారు కూడా, మేం భారత్ను అభివృద్ధి చేయలేమని. కేవలం కేవలం BJP ఎలాంటి పార్టీ అంటే, ఎన్డీఏ ఎలాంటి కూటమంటే, అది ఆ కలలు కనే సాహసం చేసింది. మిషన్ మోడ్లో భారతదేశాన్ని 2047 నాటికి, అంటే ఎప్పుడైతే దేశం 100 ఏళ్ల స్వర్ణోత్సవాలు జరుపుకోనుందో అప్పటికే భారత్ను వికసిత భారత్గా చేయడానికి మనం పనిచేస్తున్నాం. మన మూడో పదవీ కాలంలో భారతదేశాన్ని ప్రపంచంలోని మూడో అతిపెద్ద ఆర్థిక శక్తిగా మార్చాలని మేం సంకల్పించాం. అది మోడీ ఇచ్చే గ్యారంటీ. ఇక నేను భారతదేశాన్ని మూడో ఆర్థిక శక్తిగా మార్చడం గురించి మాట్లాడుతున్నానంటే దానికి చాలా లోతైన అర్థం కూడా ఉంది. అదేంటంటే భారత ఆర్థిక, వ్యూహాత్మక, సాంస్కృతిక సామర్థ్యాలను ఎన్నో రెట్లు విస్తరించడం, నలువైపులా విస్తరించడమని అర్థం. మిత్రులారా, దానికోసం మేము ఎంత వేగంగా పనిచేస్తున్నామో ఆ లెక్కలు చెప్పడం కూడా అవసరమే. భారతదేశానికి ఈ గణాంకాలను గుర్తుపెట్టుకోండి. భారతదేశం $1 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థ కావడానికి దాదాపు 60 ఏళ్లు పట్టింది. 60 ఏళ్లు! 2014లో దేశం మనకు అవకాశం ఇచ్చినప్పుడు 2 ట్రిలియన్ మార్కు కూడా మనకి చాలా పెద్దదిగా అనిపిస్తుండేది. కానీ గడిచిన 10 ఏళ్లలో మనం మన ఆర్థిక వ్యవస్థకు మరో 2 ట్రిలియన్ డాలర్లు జోడించాం. ఒక్కదానికే 60 ఏళ్లు పడితే 10 ఏళ్లలో మేము 2 జోడించాం. భారతదేశం ప్రపంచంలో 11వ ఆర్థిక వ్యవస్థగా ఉండేది. 11 నుంచి 10కి తీసుకురావడానికి వాళ్ళు అపసోసాలు పడ్డారు. మనం 11 నుంచి 5లోకి తీసుకొచ్చాం. మన ఆర్థిక వ్యవస్థ 11వ స్థానంలో ఉన్నప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ బడ్జెట్ కేవలం 2 లక్షల కోట్లు కూడా ఉండేది కాదు. ఈరోజు భారత్ 5వ నెంబర్ ఆర్థిక వ్యవస్థగా ఉంది. అంటే భారత్ ఇన్ఫ్రా బడ్జెట్ 11 లక్షల కోట్లను దాటేసింది. ఈ కారణం వల్లే ఈరోజు పేదలకు కోట్ల ఇళ్లు నిర్మిస్తున్నాం. ఈరోజు పేదల ఇళ్ల వరకు నీళ్లు చేరుతున్నాయి. ఈరోజు దేశంలో రికార్డు సంఖ్యలో మెడికల్ కాలేజీలు, ఆస్పత్రులు, యూనివర్సిటీలు నిర్మిస్తున్నారు. గ్రామాల వరకు రోడ్లు నిర్మిస్తున్నారు. ఇక భారత్ ప్రపంచంలోని టాప్ 3 ఆర్థిక వ్యవస్థల్లోకొచ్చినప్పుడు ఇక మీరే ఊహించుకోవచ్చు అభివృద్ధి పనుల కోసం మన దగ్గర ఎంత భారీ మొత్తంలో మూలధనం ఉంటుందో. అందుకే భారతదేశం టాప్ 3 ఎకానమీలోకి రావడం అంటే అర్థం భారత్లో ప్రతి కుటుంబ జీవన స్థాయి మెరుగుపడుతుంది. భారత్లోని ప్రతి కుటుంబం యొక్క ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. భారత్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ మరింత ఆధునికంగా మారుతుంది. భారత్లో ఉపాధి కోసం కొత్త సెక్టార్లు తెరుచుకుంటాయి. ఉపాధి దిశగా ఎక్కువ అవకాశాలు లభిస్తాయి. భారత్ ఆశలకు భారత్లోనే ఫండింగ్ కోసం వీలైనన్ని అవకాశాలొస్తాయి. భారత మహిళలకు ప్రతి రంగంలో నేతృత్వం వహించి ముందుకు నడిపించే అవకాశాలు లభిస్తాయి. మన రైతులు లేటెస్ట్ టెక్నాలజీ వినియోగిస్తూ పనిచేస్తారు. వ్యవసాయ ఉత్పత్తుల విలువ పెంచుతారు. ప్రజల జీవితాలను మెరుగ్గా మార్చడానికి దేశంలో తగినన్ని వనరులు, ఇంకా అవసరమైన వ్యవస్థలేర్పడతాయి.